Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరి శుభములు. బాగున్నారా? ఎవరైతే ప్రార్థన అవసరాలు కోరారో మీ అందరికీ తప్పక ప్రార్థన చేస్తాం చివరిలో. ఎందుకంటే విలాపవాక్యములు మూడు ఇరవై మూడు, నువ్వెంతైనా నమ్మదగిన వాడు, దేవుడు నమ్మదగిన వాడు. ప్రార్థన అవసరాలు కోరిన ప్రియులారా, ఎవరు కూడా అవిశ్వాసం వద్దు. దేవుడు మీ జీవితాల్లో తప్పక మిమ్మల్ని ఆదుకుంటాడు. ముఖ్యంగా ఈ వీడియో లైక్ చేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే అనేకులు వాక్యాన్ని విని దీవించబడాలని మా చిన్న ఆశ. ఏదో చెప్పినామని లైక్ చేయడం కాదు, కానీ అనేకులు ఈ వాక్య భాగాలు వినాలని, వారు ముఖ్యమైనటువంటి సత్యమైన మాటలు తెలుసుకొని దీవించబడాలని మా కోరిక. మా కొరకు కూడా ప్రార్థించండి. గమనించండి, ఈ సమయంలో ప్రియమైన వాళ్ళరా, దేవుని వాక్యం దగ్గరికి వస్తాం. గమనించండి, చెల్లి తబిత అనే సహోదరికి క్యాన్సర్ అని చెప్పారు. కువైట్లో ఉన్న సహోదరుడు కోరాడు, పాలెనుష్. కాబట్టి ఆ సహోదరి ఆరోగ్యం కొరకు తప్పక మీ ప్రార్థనలు జ్ఞాపకం చేసుకున్నాడు. రండి, ఆది కాండము ఇరవై ఆరవ అధ్యాయం ఇరవై ఆరవ అధ్యాయం ఇరవై నాలుగో వచనాన్ని నేను చదువుతాను, గమనించండి. నేను నీకు తోడై ఉన్నాను గనుక భయపడకుము. ఇస్సాకు దేవుడిస్తున్న ఒక ధైర్యం అనుకోండి, ఒక ఆదరణ అనుకోండి. ఇస్సాకుకు దేవుడు అన్యుల దేశంలో ఉన్న ఇస్సాక్కి ఎంత తోడై ఉన్నాడంటే చాలా చక్కగా తోడై ఉన్నాడు. నిజముగా దేవుడు ఎంతో ఘనమైన వాడు. దేవుడు ఇస్సాకు జీవితంలో ఎంతో గొప్పగా సహకారిగా ఉంటున్నాడు. ఒకటే చెప్తున్నాడు, భయపడద్దు, నేను నీకు తోడై ఉన్నాను. ఒక వ్యక్తి అభివృద్ధి చెందాలి అంటే, ఒక వ్యక్తి ఆశీర్వదింపబడాలి అంటే అతను చేయాల్సిన పనులేంటో ఇక్కడ ఇస్సాకు దగ్గర మనం నేర్చుకోగలం. వాళ్ళ తండ్రి మృతి నొందక ముందు త్రవ్విన బావులు మృతి నొందిన తర్వాత ఫిలిష్తీయులు వాటిని పూర్తి చేశారు. ఇప్పుడు ఆ పూర్తి చేసిన బావులను ఇస్సాకు దాసులు త్రవ్వుతున్నారు. మొదట ఒక బావిని త్రవ్వారు, జలలు గల నీళ్లు పడ్డాయి. దానికి ఎషేక్ అని పేరు పెట్టారు. ఎందుకంటే ఈ నీళ్లు మావి అని జగడమాడారు, కలహించారు, తగువులాడారు. మరి అక్కడి నుంచి బయలుదేరి మరొక ప్రాంతానికి వెళ్ళారు. అక్కడ కూడా ఒక బావి తవ్వారు, అక్కడ కూడా నీరు పడ్డాయి. అక్కడికి వచ్చి జగడమాడుతూ వచ్చారు. దానికి సిత్నా అని పేరు పెట్టారు. సిత్నా అంటే విరోధము, జగడాలు, విరోధములు. మ చూడండి, ఇరవై మూడవ వచనంలో, ఇరవై రెండవ వచనంలో అతడు అక్కడి నుండి వెళ్ళి మరొక బావి త్రవ్వాను. అంటే త్రవ్వేటువంటి పరిస్థితి మాత్రం ఆపట్లేదు, ప్రయత్నాన్ని ఆపట్లేదు, అక్కడి నుంచి వేరే చోటికి వెళ్తున్నాడు. ఈరోజు ఒక బాధాకరమైన విషయం ఏంటంటే, మన సహవాసంలో, హెబ్రోన్ సహవాసంలో జగడాలు, విరోధాలు ఎక్కువైపోయినాయి. అభివృద్ధి పొందలేకపోవడానికి కారణం రెహబోతు అనుభవం లేకపోవడానికి కారణం. అర్థమైందా? ప్రమాణం అనగా షేబ అనేటువంటి మరొక అనుభవంలోకి రాకపోవడానికి కారణం, దేవుడు మనకు తోడై ఉన్నాడు అని లోకము చెప్పలేకపోవడానికి కారణం ఈ జగడాలు, విరోధం అక్కడే ఉండడం. అక్కడి నుంచి మనం ఎడమ కావాలి. ఈ జగడాలకు, విరోధములకు మనం దూరం అయితేనే తప్ప దేవుని ఆశీర్వాదాన్ని మనం చూడలేం. ఇస్సాకు అక్కడే నిలబడలేదు. అరే నేను ఇక్కడే ఉండాలి, దీని కొరకు పోరాడాలి, లేదు లేదు లేదు. ఈరోజు చాలామంది ఎంతగానో భయంకరమైన స్థితిలో జగడాలు ఆడుతున్నారు. మందిరాల్లోనే విరోధ భావం, సంఘాలు పాడవుతున్నాయి. ఇంకెంతకాలం ఇంకెంతకాలం జగడమాడుతారు? పునాదులే పాడవుతుంటే నీతిమంతులు ఎక్కడ నిలబడగలరు? ప్రియా సేవకులారా, సహోదరులారా, జగడాలు, విరోధాలు, కలహించటం అక్కడి నుంచి ఇస్సాకు వెళ్ళినట్టు చూడట్లేదా? శత్రువుకు దూరంగా వెళ్ళిపోయాడు. పాపానికి దూరంగా వెళ్ళిన ఏసా యోసేపు గుర్తుకు రావట్లేదా?
దూరం వెళ్ళిపోయినాడు. మరొక బావి తవ్వాడు. అక్కడి నుంచి తన జీవితంలో అభివృద్ధి ప్రారంభమైంది. ఇక జగడం ఆడలేదు. అభివృద్ధిని చూస్తున్నాం. రెహబోతు అనగా ఎడము లేదా అభివృద్ధి. ఎప్పుడైతే శత్రువు మనకు దూరం అవుతాడో అప్పుడే మన జీవితంలో అభివృద్ధిని చూస్తాం. ఇప్పుడు బిక్కు బిక్కు మన మరలా వస్తాడేమో, శత్రువులు మరలా వస్తారేమో అని నేను భయపడుతున్నటువంటి భయపడుతున్నటువంటి ఇస్సాకుతో దేవుడు మాట్లాడుతున్నాడు. రెహబోతు నుంచి బెర్షెబాకు వెళ్ళాడు. అక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. అక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు, అద్భుతంగా మాట్లాడుతున్నాడు. నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, నీ తండ్రిని బట్టి నేను నిన్ను ఆశీర్వదించబోతున్నాను అని చెప్పి అద్భుతమైన విధానంలో దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. ఎవరైతే పగబట్టారో, ఎవరైతే ద్వేషించారో, ఎవరైతే పొమ్మన్నారో వారే ఇప్పుడు ఇస్సాకు దగ్గరకు వస్తున్నారు. శత్రువులు మిత్రులుగా మారిపోయారు. కారణం, వాళ్ళు జగడమాడారని చెప్పి ఈయన జగడమాడా? వాళ్ళు కొట్టడానికి వచ్చారని చెప్పి ఈయన కొట్టాడా? వారు ఉమ్మి ఊశారని చెప్పి ఈయన ఉమ్మి ఊశాడా? దేవుని లోకానికి చూపించగలిగాడు. శత్రువులు సైతం కూడా ఇస్సాకులో దేవుని చూడగలిగారు. ఇస్సాకును ముట్టడానికి భయపడ్డారు. ఎందుకంటే ఇస్సాకు దేవుడు ఘనమైన వాడు. ఇస్సాకు దేవుడు ఇస్సాకును ఆస్వాదిస్తాడు, ఇస్సాకును ఘనపరుస్తాడు, ఇస్సాకును హెచ్చిస్తాడు. మరి విశ్వాసం ఈరోజు నేటి క్రైస్తవ్యం ఏమైంది? ఇంకా ఆ విరోధములోనే, ఆ జగడములోనే, ఆ బావుల దగ్గరే ఉంటే ఎట్లా? ఎప్పుడొస్తావు? ఎప్పుడొస్తావు? రెహబోతుకి ఎప్పుడొస్తావు? ఎప్పుడు బెర్షబాకి ఎప్పుడొస్తావు? అక్కడే నీ జీవితంలో అభివృద్ధిని చూడగలవు. అక్కడే నీ జీవితంలో మిత్రమా, శత్రువు కూడా నీతో వచ్చి ప్రమాణం చేస్తాడు, నేను నిన్నేం చేయను, నీ దేవుడు గొప్పవాడు, నీ దేవుడు నీతో ఉన్నాడు, నిన్ను మేమేమి చేయలేం. నిబంధన చేసుకుంటారు నీతో. శత్రువులు కూడా మిత్రులుగా మారిపోతారు. మరి ఇంకా నీ జీవితంలో జగడం ఉందేమో. ఈరోజు అత్తాకోడల మధ్య, కుటుంబాల్లో, భార్యాభర్తల మధ్య జగడాలు. నువ్వు అభివృద్ధిలోనికి వచ్చినట్టు కాదు.
నువ్వు దేవుని లోకానికి చూపించినట్టు అస్సలు కాదు. జాగ్రత్త. మనందరం కలిసి లోకానికి ఇస్సాకు ఎలా అయితే ఆ గెరారు వారికి, అబీమెలెకు వారి తరపున వారికి దేవుణ్ణి ఎలా చూపించగలిగాడో మనం కూడా చూపించడానికి దూరంగా, శత్రువుకు దూరంగా వెళ్ళిపోదాం, జగడాలకు విరోధాలకు దూరం వెళ్ళిపోదాం, ప్రభుని మహింపరుద్దాం, ప్రభుని ఘనపరుద్దాం. కొంతమందికి ఆ కొట్లాట్లంటే పిచ్చి, అలాంటి వారు నష్టపోతారు. అర్థమైందా? జాగ్రత్త పడదాం, ప్రభుని హెచ్చిద్దాం. ఇస్సాకు వలె ప్రభువుని మనం హెచ్చించుటకు. చూడండి అక్కడ ఎంత మంచి మాట. అంత ద్వేషంతో ఉన్నవారు ఇరవై ఆరవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం, తెల్లవారినప్పుడు వారు లేచి ఒకరితో ఒకడు ప్రమాణము చేసుకొని తర్వాత ఇస్సాకు వారిని సాగనంపగా వారు అతని ఎదురుని సమాధానముగా వెళ్ళిరి. ఎంత మంచి విషయం, సమాధానం. దేవుడు మన జీవితంలో ఈ సమాధానాన్ని తీసుకువస్తాడు. షేబ అంటే ప్రమాద ప్రమాణం లేదా సమాధానం. దేవుడు మన జీవితంలో సమాధానాన్ని తీసుకొస్తాడు. అద్భుతమైన దేవుడు అండి. నీ జీవితంలో సమాధానాన్ని తీసుకొని వచ్చునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. అవును ప్రభువా, మేము అక్కడి నుండి లేచి, అంటే జగడములు విరోధములు అక్కడి నుండి మేము లేయాలి, వేరే చోటుకు వెళ్ళాలి నాయన. ఎంతసేపు ఈ సమస్యల్లో అక్కడే కూర్చొని అక్కడే ఏడుస్తూ మూలుగుతే కుదరదు. కనికరించండి, మీరు మాతో మాట్లాడుతున్నారు. ఇస్సాకులో మేము నేర్చుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయి. ఇస్సాకు నువ్వు తోడై ఉన్నావు, భయపడొద్దని చెప్పావు. ఆ తండ్రి, మేము భయపడితే భయపెట్టే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, శత్రువు ముఖ్యంగా. అయితే నీ ద్వారా మేము ఎక్కడికి వెళ్ళినా మేము దీవించబడగలం, అభివృద్ధి చెందగలం. నీవే మమ్మల్ని అభివృద్ధి చేయగలవు తండ్రి. మా ప్రియులందరినీ కూడా మీరు అభివృద్ధి చేయండి, ఆస్వాదించండి. చెల్లి శారా కుటుంబాన్ని కూడా మీరు దీవించండి. తన హస్బెండ్ కూడా, తన తల్లిదండ్రుల కుటుంబాలు క్షేమం కొరకు ప్రార్థన చేస్తున్నాం, ఆదరించండి. బాలయ్యన్న కువైట్ నుంచి జ్ఞాపకం చేసుకుని ఆదరించండి. నాయన చెంగల్ రాయలు, నాయన రమేష్ గారు, కెవిన్, శ్రీను వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం, కనికరించండి. నాయన విజయరావణ కొరకై తన కుమారుడు ప్రసన్న కుమార్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. రైల్వేలో అప్రెంటి అప్రెంటిస్ నా ప్రభు కాల్ లెటర్ వచ్చింది, మరి మీ చిత్తమైన జాబ్ విషయంలో సహాయం చేయండి. నాయన పద్మశీల గారి కుమారుడు బిట్టు రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం, కనికరించండి. నీరజక్క ఆరోగ్యం కొరకు ప్రార్థన చేస్తున్నాం, మీరు కనికరించండి. దాసురాలకు మంచి ఆరోగ్యం దయచేయండి. నాయన శ్రీహర్ష జాబ్ కోసం ప్రార్థన చేస్తున్నాం, మీరు కనికరించండి. నాయన రామనాయుడు తన కుటుంబం, పిల్లలు, తన భార్య చనిపోయింది, కుటుంబాన్ని మీరు ఆదరించండి, సహాయం చేయండి.
నాయన నిస్సి జాయ్ కొరకు ప్రార్థన చేస్తున్న స్కిన్ ప్రాబ్లంతో బాధపడుతుంది, మీరు ఆదరించండి. ఆయన పాల్ మార్మన్స్ కొరకు ప్రార్థన చేస్తున్న మీరు కనికరించండి. అజయ్ ఫీవర్తో ఉన్నాడు, స్వస్థపరచండి నాయన. అంత మాత్రమే కాదు, లీనస్ రాజ్ రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం, మీరు కనికరించండి. నా ప్రభా పాలినోషణ తన కుటుంబ సభ్యుల కొరకై, ముఖ్యంగా అక్క ఆరోగ్య విషయంలోనూ మరి ఇద్దరికి కూడా జాబ్స్ ఇచ్చారు, వందనాలు. సర్టిఫికేట్స్ కొరకు ప్రార్థన చేస్తున్న కనికరించండి. మరి నా ప్రభా తబిత అనే సహోదరి గురించి కూడా చెప్పారు, మరి తన కొరకై తన ఆరోగ్యం కొరకు ప్రార్థన చేస్తున్న క్యాన్సర్తో బాధపడుతుందయ్యా, మీరే కనికరించమని ప్రార్థన చేస్తూ ప్రార్థనా అవసరాలు కోరుతున్న ప్రియులందరినీ కూడా దీవించి ఆస్వాదించమని మీ సహాయాన్ని కోరుతూ గొప్ప కార్యములు చేయగల దేవుడు అని నమ్మి స్తుతిస్తూ యేసు ప్రభు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపా సహితము.